ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రోతలందరికీ నమస్కారం. Welcome to Telugu Pennidhi spiritual world. బలవంతుడైన శత్రువుని ఎలా ఎదుర్కోవాలి? ఇది మహాభారతం శాంతి పర్వంలో ఒక చిన్న కథ ఉంది, అది చెప్పుకుందాం. ముందుగా బలవంతుడైన శత్రువు దగ్గర సమయం వచ్చే వరకు నమస్కారం పెట్టి అణిగి మణిగి ఉండాలి. అంటే స్నేహం చెయ్యాలి, నమ్మినట్లే ఉండాలి, కానీ నమ్మకూడదు. ఎందుకంటే శత్రువు బలవంతుడు కాబట్టి మనకు ప్రమాదం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. దీనికి ఒక మూషిక మార్జాల సంవాదం అని మహాభారతం శాంతిపర్వంలో వస్తుంది మనకి, అది తెలుసుకుందాం ఇవాళ. ఒక అడవిలో చెట్టు కింద ఒక చిన్న బొర్రె ఉంటుంది. అందులో ఒక ఎలుక నివాసం ఉంటుంది. అదే చెట్టు పైన పిల్లి నివాసం ఉంటుంది. ఎలుక పిల్లికి భోజన పదార్థం కాబట్టి ఎలుక చాలా జాగ్రత్తగా ఉండేది, ఏమరపాటుతూ ఉండేది కాదు ఎప్పుడు. ఎందుకంటే ఏమాత్రం ఏమరపాటుతో ఉన్న పిల్లి వచ్చి తనను తినేస్తుంది, అది దానికి తెలుసు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆహారం సంపాదించుకొని అంతే జాగ్రత్తగా బొరియలోకి వెళ్ళిపోయేది. ఇలా ఉండగా ఒకనాడు బోయవాడు వచ్చి, బోయవాడు వలపన్ని వెళ్ళాడు. ఉచ్చు బిగించటం అంటారు దాన్ని. ఉచ్చు బిగించి వెళ్ళాడు అనమాట. ఉచ్చు బిగించి వెళ్ళాక అందులో చెట్టు మీద ఉన్న పిల్లి ఆ ఉచ్చులో పడింది, చిక్కుకుపోయింది. ఇక ఎలుక ఆనందం అంతా ఇంత కాదు, ఓ చిందులేసేసింది. అది చూసిన పిల్లి ఇది నాకు దొరకాలి, దీని సంగతి చూస్తానని చెప్పి అనుకుంది. అదే సమయానికి అక్కడికి గుడ్లగూబ ముంగిస రెండు వచ్చినాయి. గుడ్లగూబకి ముంగిసకి కూడా ఎలుక ఆహారం. దీన్ని ఎలాగైనా తినేయాలని అవి చక్కగా ఎదురు చూస్తున్నాయి. పిల్లేమో వల్ల చిక్కుకుంది. ఈ రెండు దీనికోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు దీనికి మార్గం తప్పించుకోవాలి. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి? ఎందుకంటే ముంగీస కింద నుంచి వచ్చి దాడి చేసిద్ది, గుడ్లగూబ పైనుంచి వచ్చి దాడి చేస్తుంది. తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఎలా తప్పించుకోవాలి? బాగా ఆలోచించింది ఎలుక. ఆలోచించి పిల్లితో సయోధ్య కుదుర్చుకుంటే ఎలాగైనా బతికి బయటపడవచ్చు అనుకుంది. అదే టయానికి అది పిల్లి దీనంగా చూస్తుంది, ఈ వేటగాడు వస్తాడు, నన్ను ఎత్తుకుపోతాడు, చంపేసి తినేస్తాడు అని చెప్పి దాని భయం దాన్ని. ఇదే సమయానికి ఎలుక భయపడుతుంది. ఈ రెండింటికి మధ్య సయోధ్య, ఈ ఎలుక వెళ్ళింది పిల్లి దగ్గరికి. వెళ్ళి, మిత్రమా మిత్రమా, మనిద్దరం ఒక అండర్స్టాండింగ్కి వద్దాం, నేను ప్రాణాలతో బయటపడతా, నువ్వు ప్రాణాలతో బయటపడతావు అంది. ఎలా ఏంటి అనేది పిల్లి అడిగింది. అడిగితే ఏమి లేదు, గుడ్లగూబ ముంగీస నా కోసం చూస్తున్నాయి, అవి నన్ను చంపేస్తాయి గ్యారంటీగా. నువ్వెన్నాళ్ళు నన్ను చంపాలని చూసావు కదా, అలాగే అవి కూడా నన్ను చంపాలని చూస్తున్నాయి. కానీ ఇక్కడ చిన్న అండర్స్టాండింగ్ వద్దాం ఇద్దరం కలిసి, అప్పుడు నువ్వు బయటపడతావు నేను బయటపడతాను అంది. సరే ఏంటో చెప్పు అని అడిగింది పిల్లి. అప్పుడు ఎలుక, ఆ రెండు వెళ్ళే వరకు నేను నీ దగ్గర ఉంటా, నిన్ను చూస్తే ఆ రెండు నా దగ్గరికి రావు, కాబట్టి నేను నీ దగ్గర ఉంటా, అవి వెళ్ళిపోయిన వెంటనే వల కొరికేస్తాను, వల కొరికేసి నేను నా దారిని నేను వెళ్ళిపోతాను, నీ దారిని నువ్వు వెళ్ళిపో, అంతే తప్ప నా మీద మాత్రం నువ్వు రావద్దు అని చెప్పి ఒక అంగీకారం చేసుకుందాం అని చెప్పి చెప్పింది. పిల్లి బాగా ఆలోచించి, సరే మరి అవకాశం లేదు, నేను చచ్చిపోతాను, ఆ వేటగాడు వచ్చాడంటే నన్ను ఎత్తుకెళ్ళిపోయి చంపేస్తాడు, ఇవి చూస్తే నిన్ను చంపేలాగా ఉన్నాయి, సరే అయితే నీ ఒప్పందానికి నేను రెడీ అని చెప్పి చెప్పింది. సరే అని చెప్పి పిల్లి దగ్గరికి వెళ్ళి ఎలక చక్కగా దాని ఒళ్ళో కూర్చుంటుంది. పిల్లి తినడానికి అవకాశం లేదు కదా, ఎందుకంటే చిన్న చిన్ని కదా బెజ్జాలు ఉండేది, అందులో ఎలుక పట్టదు కాబట్టి దాన్ని కొరికే అవకాశం లేదు, తినేసే అవకాశం కూడా లేదు. సో అందుకని ఎలుక సేఫ్టీ. పిల్లి దీన్ని నమ్మింది, ఎలాగైనా సరే ఇది నన్ను వాళ్ళ నుంచి తప్పిస్తుంది అని చెప్పి పిల్లి నమ్మింది. అవి పైన ఉన్న గుడ్లగోబ కింద ఉన్న ముంగీస కొద్దిసేపు చూసింది దీనికోసం, ఎలుక కోసం చూసి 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 విసుగు పుట్టేసింది వీటికి కూడా. మధ్యాహ్నం వరకు చూసినాయి, సాయంత్రం వరకు చూసినాయి, అది ఏమన్నా అక్కడి నుంచి కదలట్లా. వీటికేమో ఆకలేస్తుంది, ఏం చేయాలి? సరే వీటి దారిని వెళ్ళిపోయినాయి. వెంటనే యువతలకు వచ్చింది ఎలుక. అమ్మయ్యా మిత్రమా నన్ను రక్షించావు అని యువతలకు వచ్చి ఓ గంతులేసింది, డ్యాన్స్ వేసింది. పిల్లేమో మరోపక్క భయపడిపోతుంది, వణుకొచ్చేస్తుంది దానికి, ఏం చేయాలో అర్థం కావట్లా. ఎలుక చూస్తేనేమో మాట తప్పినట్టుంది, నా ఈ వేటగాడు వచ్చేస్తాడు, ఏం చేయాలి ఇప్పుడు నాయనో అని చెప్పి అది వణికిపోతుంది. పిల్లి ఎలుకను పిలిచి, మిత్రమా మిత్రమా నీకు ఇదేమైనా పద్ధతిగా ఉందా, అలా డ్యాన్స్ చేస్తున్నావు, ఓ పక్కనేమో చీకటి పడిపోతుంది, బోయోడు వచ్చేస్తాడు నన్ను తీసుకెళ్ళిపోయి చంపేస్తాడు అని అది కంగారు పడిపోతుంది. అప్పుడు ఎలుక, ఇప్పుడే మిత్రమా నాకు హాయిగా ఉంది, ఇప్పుడు దాకా నాకు గుండె ఆగినంత పని అయింది, ఏం చేయాలో నాకు ఇప్పుడు దాకా ఏం అర్థం కాలేదు, అవి వెళ్ళిపోయినాయి, ఇప్పుడే కొంచెం సేద తీరుతున్నాను, కొద్దిగా ఆగు మిత్రమా, తొందరపడబాకు, వస్తున్నాను అని చెప్పి గంతులు వేస్తూ ఉంది. ఇంతలో పిల్లి కంగారు పడిపోతుంది. మిత్రమా నీకు ఇది న్యాయమేనా, నా ప్రాణాలు పై ప్రాణాలు పైనే పోతున్నాయి, వచ్చి రక్షించు మిత్రమా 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 అంటూ అరుస్తుంది. అది ఎలుక మాత్రం ఏమీ పట్టినట్టు డ్యాన్స్ వేస్తుంది. మిత్రమా కొద్దిసేపు ఓర్పు వహించు ఓర్పు వహించు అంటూ అది గంతులేస్తూ ఉంది, అయినా సరే గంతులేస్తుంది. ఇంతలో వేటగాడు 4 వేట కుక్కలను తీసుకొని వస్తున్నాడు. భౌ భౌ అని అరుచుకుంటా వస్తుంటే ఈ పిల్లి గుండె జర్రం జారిపోతుంది. వామ్మో మిత్రమా మిత్రమా అని చెప్పి అది తెగ కలవరిస్తుంది. అప్పుడు ఎలుక చాలా జాగ్రత్తగా, తన ప్లాన్ తెలుసు కదా, పిల్లి బయటకు వస్తే తనని తినేస్తుంది, ఎందుకంటే ఉదయం నుంచి అది ఆకలితో ఉంది, రాగానే లటకనేసేస్తుంది. అందుకని ఎలుక ఆగింది అప్పటి వరకు, ఎందుకంటే వేటగాడు వచ్చే వరకు ఆగకపోతే అది ఎలాగైనా సరే దాడి చేసి తినేస్తుందని దీనికి బాగా తెలుసు. సో ఆ వేటగాడు కుక్కలను తీసుకొని రావటం, భౌ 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 అని చెప్పి అది భయంకరంగా అరుస్తున్నాయి 4 కుక్కలు. దీని ప్రాణం దీనిపైనే పోతుంది. సరే అది దగ్గరికి వచ్చే వరకు, కంటి చూపు మేర వచ్చే వరకు చూసింది ఎలుక. కంటి చూపు మేరకు రాగానే వేటగాడు ఇది ఎలుక పరిగెత్తుకుంటూ వచ్చి ఆ వలను కొరికేసి బోయిలోకి తుర్రును దూరింది. పిల్లి ప్రాణభయంతో చెట్టెక్కి కూర్చుంది. అక్కడికి వేటగాడు వచ్చి తెగిపోయిన వలను చూసి బాధపడి వెళ్ళిపోయాడు. అర్రే ఏవో తప్పించుకొని వెళ్ళిపోయినట్టున్నాయి అని చెప్పి వేటగాడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చెట్టు మీద నుంచి మెల్లిగా కిందకి దిగింది పిల్లి. ఎలుకున్న కన్నం దగ్గరికి వచ్చి, మిత్రమా, నా ప్రాణాలు రక్షించావు నువ్వు, ఈ రోజు నుంచి నీకు మాటిస్తున్నాను, నిన్ను ఈ రోజు నుంచి ఏమి చేయను, నా వల్ల నీకు ప్రాణహాని లేదు అని ఒక మృదు మధురమైన కంఠంతో చక్కగా పిలిచింది ఎలుకని. అయినా సరే ఎలుక, మిత్రమా, మనిద్దరం ఆజన్మ శత్రువును, నేను నీకు ఆహారం, నువ్వు నాకు శత్రువు. నేను ఇప్పుడు వచ్చాననుకో, నువ్వెన్ని మాటలు చెప్పినా సరే నేను నిన్ను నమ్మే పరిస్థితి లేదు, ఎందుకంటే నువ్వు ఉదయం నుంచి ఆకలితో ఉన్నావు, అది నాకు తెలుసు. నేను బయటకు వచ్చానా నువ్వు నన్ను చంపేస్తావు అని అంది ఎలుక. లేదు మిత్రమా, నువ్వు నన్ను కాపాడావు, నాకు ప్రాణదానం చేసావు, కాబట్టి నేను నిన్ను చంపుతానని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే నాకు ప్రాణదానం ఇచ్చావు, ఆ రుణం నేను తీర్చుకుంటా, అంతే తప్ప నేను నిన్ను చంపను అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పింది. అయినా సరే ఎలుక, మిత్రమా, బలవంతుడైన శత్రువుతో స్నేహం ఎప్పుడూ కూడా ప్రాణ సంకటమే. అవసరం కోసం ఆశ్రయించవచ్చు, తప్పులేదు, కానీ అవసరం తీరిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. లేదా బలవంతుడు ఎప్పుడైనా సరే బలహీనుడిని బలవంతుడు దెబ్బ కొట్టచ్చు. ఈరోజు నేను నిన్ను రక్షించిన గౌరవం నీకుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే నీ ప్రాణాలు పోయాయి ఈరోజు, ఆ కృతజ్ఞత ఖచ్చితంగా ఉంటుంది, అందుకు అభిమానంగా నువ్వు చూసుకోవచ్చు. కానీ నేను నీకు భోజ్య వస్తువుని, ఈరోజు కాకపోతే రేపైనా నువ్వు నా ప్రాణాలు తీసేస్తావు. అందుకని నేను నీతో స్నేహం చేయను, ఇది ఇక్కడితో వదిలేద్దాం, నీ దారి నువ్వు వెళ్ళిపో, నా దారి నేనుంటా, అంతే తప్ప మన ఇద్దరం శత్రువులు, ఏ రోజు కాకపోతే ఏ రోజైనా సరే నువ్వు నాకు ప్రాణహాని నీ వల్ల ఖచ్చితంగా కలుగుతుంది, కాబట్టి మనకి స్నేహం వద్దు అని చెప్పి ఎలుక ఖచ్చితంగా చెప్పేసింది. ఆ మాటలకి పిల్లి సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ బొరియలో ఉన్న ఎలుక ఇక్కడ ఉండటం మంచిది కాదని చెప్పి వేరే బొరియ చూసుకొని అందులోకి వెళ్ళిపోయింది. కాబట్టి బలవంతుడైన శత్రువు ఎల్లకాలం స్నేహం చేయడు, ఏదో ఒక రోజు బలహీనుణ్ణి దెబ్బ కొట్టి తీరుతాడు. కాబట్టి బలవంతుడైన శత్రువుతో తగువులు పెంచుకోకుండా సందర్భాన్ని బట్టి లొంగినట్లు ఉండి స్నేహాన్ని అవసరం మేరకు చేసి తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవాలి. ఇది న్యాయం. దీనికి విరుద్ధంగా వెళితే బలవంతుడి చేతిలో బలహీనుడు దెబ్బతింటాడు. ఇది మహాభారతంలో శాంతి పర్వంలో భీష్ముడు అంపశయ్య మీద ఉండగా ధర్మరాజు అడిగిన ప్రశ్న, బలవంతుడైన శత్రువు దగ్గర మనం ఎలా నడుచుకోవాలి, అతన్ని ఎలా ఎదుర్కోవాలి అనే ప్రశ్నకి భీష్ముడు చెప్పిన సమాధానం ఇది. ఇదొక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి మరిన్ని చెప్పుకుందాం ముందు ముందు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.